మూడుముళ్ల బంధం part ninety three. Hi friends, video నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు దూరం అవ్వకండి, నేను భరించలేను అని చెబుతుంది వైష్ణవి. విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులు వేసి, నీకు నేను చాలాసార్లు చెప్పాను, అలాగే మాట కూడా ఇచ్చాను. ఈ విక్రమ్ ఒక్కసారి మాట ఇస్తే ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా వదిలిపెట్టడు. అలాగే నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టలేను, నిన్ను దూరం చేసుకోలేను అని విక్రమ్ కూడా చెబుతాడు. అలా కొంత సమయం తర్వాత తరుణ్ రూమ్కి వచ్చి, కంప్లీట్ అయిపోయింది బావా, చెల్లిని డిశ్చార్జ్ చేశారు, వెళ్దామా అని అడుగుతాడు. సరే వెళ్ళి కారు స్టార్ట్ చెయ్యి, నేను వైష్ణవిని తీసుకొస్తాను అని చెబుతాడు. అలాగే అని తరుణ్ వెళ్ళిపోతాడు. విక్రమ్ నెమ్మదిగా వైష్ణవిని దూరం జరిపి వైష్ణవిని ఎత్తుకుంటాడు. అయ్యో విక్రమ్ గారు, నేను నడుస్తాను కదా, మీరెందుకు ఎత్తుకున్నారు అని అంటుంటే వైష్ణవి వైపు సీరియస్గా చూసి, అసలు నీకు కొంచెమన్నా ఓపికుందా? నిన్నటి నుండి బాడీలోకి సెలైన్లు మాత్రమే ఎక్కుతున్నాయి. ఈ రోజు నుండి నేను నీ దగ్గరే ఉంటాను. నువ్వు సరిగ్గా తినలేదనుకో అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా అని చెప్పి వైష్ణవిని బయటకు తీసుకువెళ్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ మెడ చుట్టూ చేతులు వేసి విక్రమ్ వైపు అలాగే కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. వైష్ణవి చూస్తున్న విషయం విక్రమ్కి తెలుస్తున్నా కూడా లోలోపలే నవ్వుకుంటాడు తప్ప బయటకి మాత్రం గంభీరంగా ఉన్నట్టు ముందుకు నడుచుకుంటూ వెళ్ళి కారు వెనుక సీట్లో వైష్ణవిని కూర్చోబెట్టి తను కూడా వైష్ణవి పక్కన కూర్చుని స్టార్ట్ చేయమని చెబుతాడు. తరుణ్ కారు స్టార్ట్ చేసి ఫ్లాట్కి పోనిస్తాడు. కొంత సమయం తర్వాత ముగ్గురు కలిసి ఫ్లాట్కి చేరుకుంటారు. విక్రమ్ తరుణ్ణి ఆఫీస్కి వెళ్ళిపోమంటాడు. తర్వాత వైష్ణవిని తీసుకుని తన రూమ్లో పడుకోబెట్టి కొంచెం సేపు రెస్ట్ తీసుకోమని చెప్పి కిచెన్లోకి వస్తాడు. వైష్ణవికి పరోటా మరియు ఆలూ కర్రీ తనే స్వయంగా ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్పై అన్నీ సర్ది వైష్ణవి దగ్గరికి వెళతాడు. విక్రమ్ వెళ్ళేసరికి వైష్ణవి ఇంకా పడుకునే ఉంటుంది.
నెమ్మదిగా వైష్ణవిని లేపుతాడు విక్రమ్. వైష్ణవి లేచి కొంచెం సేపు పడుకోనివ్వండి విక్రమ్ గారు, నాకు బాగా నిద్ర వస్తుంది అని చెబుతుంటే ముందు లేచి ఫ్రెష్ అయి తినేసి తర్వాత నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు పడుకుందో గాని అని చెబుతాడు విక్రమ్. తప్పదా అన్నట్లు చూస్తుంది వైష్ణవి. హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత అలాగే పడుకున్నావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఇలా ఉండకూడదు అని చెప్పగానే చేసేది ఏమీ లేక వైష్ణవి లేచి తన డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. తర్వాత విక్రమ్ కిచెన్లోకి వెళ్ళి ఆరెంజ్ జ్యూస్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. కొంత సమయం తర్వాత వైష్ణవి ఫ్రెష్ అయి విక్రమ్ దగ్గరికి వస్తుంది. విక్రమ్ వైష్ణవిని చైర్లో కూర్చోబెట్టి తానే వైష్ణవికి ప్లేట్లో పరోటా ఆలూ కర్రీ వేసి తినిపిస్తాడు. వైష్ణవి ఎంతో ఇష్టంగా తింటూ ఇవి హోటల్ ఫుడ్లా లేదు విక్రమ్ గారు అని అంటుంది. లేదు, నేనే నీ కోసం ప్రిపేర్ చేశాను, హెల్త్ బాగోనప్పుడు హోటల్ ఫుడ్ అంతా మంచిది కాదు అని చెబుతాడు. దానికి వైష్ణవి ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూసి మీకు వంట వచ్చా అని అడుగుతుంది. అంటే నాకు వంట చేయడం రాదని అనుకున్నావా? నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు కొన్ని డేస్ అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, అప్పుడు నాకు నేనే ప్రిపేర్ చేసుకుంటాను అని విక్రమ్ చెప్పగానే మీరు చాలా బాగా ఫుడ్ ప్రిపేర్ చేశారు విక్రమ్ గారు అని చెబుతూ విక్రమ్ పెట్టిన ఫుడ్ మొత్తం తినేస్తుంది. తర్వాత విక్రమ్ వైష్ణవికి జ్యూస్ ఇచ్చి తాగమని చెబుతాడు. అలా వైష్ణవి జ్యూస్, విక్రమ్ కూడా ఫుడ్ తినేసి వైష్ణవిని కొంచెం సేపు రెస్ట్ తీసుకోమని చెప్పి విక్రమ్ హాల్లోకి వస్తాడు. రిషితో మాట్లాడాలి, కానీ వైష్ణవిని ఒక్కదాన్ని వదిలి వెళ్ళడం కరెక్ట్ కాదు అని విక్రమ్కి అనిపిస్తుంది. వెంటనే తరుణ్ మరియు ప్రియాకి కాల్ చేస్తాడు. ఇద్దరూ కలిసి ఫ్లాట్కి రమ్మని, తనకి బయట వర్క్ ఉందని చెబుతాడు. ప్రియా మరియు తరుణ్ కలిసి కొంత సమయం తర్వాత ఫ్లాట్కి వస్తారు. ప్రియాకి మరియు తరుణ్కి వైష్ణవిని జాగ్రత్తగా చూసుకోమని, తాను రావడానికి లేట్ అవుతుందని, ఇప్పుడే వైష్ణవి పడుకుందని, లేచిన తర్వాత ఫుడ్ పెట్టమని చెప్పి విక్రమ్ అక్కడి నుండి బయటికి వస్తాడు.
తర్వాత రిషికి లొకేషన్ షేర్ చేసి హాఫ్ అన్ అవర్లో ఆ లొకేషన్లో ఉండమని మెసేజ్ చేస్తాడు. రిషి విక్రమ్ మెసేజ్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. వెంటనే విక్రమ్ నుండి మెసేజ్ రాగానే ఓకే అని చెప్పి విక్రమ్ పెట్టిన లొకేషన్కి స్టార్ట్ అవుతాడు. విక్రమ్ పెట్టిన location Vikram guest house. Vikram కూడా ప్లాట్ నుండి సిటీ అవుట్కట్స్లో ఉన్న తన గెస్ట్ హౌస్కి స్టార్ట్ అవుతాడు. అలా ఒక వన్ అవర్ తర్వాత విక్రమ్ గెస్ట్ హౌస్కి చేరుకుంటాడు. విక్రమ్ వెళ్ళేసరికి రిషి గెస్ట్ హౌస్ బయట కారులో కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటాడు. రిషి వెయిట్ చేయడం చూసిన విక్రమ్ రిషికి లోపలికి రమ్మని మెసేజ్ చేస్తాడు. తర్వాత వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయగానే ఇద్దరు కార్లు గెస్ట్ హౌస్ లోపలికి వస్తాయి. విక్రమ్ లోపలికి రాగానే స్టీఫెన్ ఎదురుగా కనిపిస్తాడు. విక్రమ్ స్టీఫెన్తో రిషిని లోపలికి తీసుకురమ్మని చెప్పి తను గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళిపోతాడు. స్టీఫెన్ రిషిని తీసుకుని గెస్ట్ హౌస్ లోపలికి వచ్చి ఒక రూమ్లో కూర్చోమని చెప్పి విక్రమ్ దగ్గరికి వెళతాడు. విక్రమ్ స్టీఫెన్తో డోర్స్ అన్ని లాక్ చేయమని చెప్పి రిషి ఉన్న రూమ్లోకి వెళతాడు. విక్రమాదిత్య రూమ్లోకి ఎంట్రీ ఇవ్వగానే అప్పటి వరకు కూర్చున్న రిషి పైకి లేచి లోపల భయంగా ఉన్నా బయటకు నార్మల్గా ఉన్నట్టు హాయ్ విక్రమాదిత్య అని నవ్వుతూ మాట్లాడతాడు. విక్రమ్ మాత్రం చాలా సీరియస్గా వెళ్ళి చైర్లో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని రిషిని కూర్చుని చైర్ చూపిస్తాడు. రిషి కూర్చోగానే వైష్ణవి నీకు ఎలా తెలుసు అని అడుగుతాడు విక్రమ్. రిషి ఒక్కసారిగా ఉలిక్కిపడి అది అని ఏమీ మాట్లాడకుండా ఉంటే ఒక్కసారిగా విక్రమ్ పైకి లేచి తను కూర్చున్న చైర్ని తన కాలితో వెనక్కి నెట్టి స్పీకౌట్ అని గట్టిగా అరుస్తాడు. విక్రమ్ అంత సీరియస్గా అరిచేసరికి రిషి కూడా పైకి లేచి రెండడుగులు వెనక్కి వేసి చెబుతాను, కానీ నువ్వు నన్ను ఏమీ చెయ్యకూడదు, అలాగే నా కంపెనీ ఇదివరకులా ఉండేటట్టు చేస్తాను అంటేనే వైష్ణవి ఎందుకు ఇక్కడికి వచ్చిందో పూర్తి డీటెయిల్స్ నీకు చెబుతాను. నువ్వు నేను చెప్పిన దానికి ఒప్పుకోకపోతే నువ్వు నన్ను ఏం చేసినా కూడా నేను వైష్ణవి గురించి చెప్పను అని తడబడుతూ మాట్లాడతాడు రిషి.
ఇంకా విక్రమ్ కోపం పీక్స్లోకి వెళ్ళిపోతే స్పీడుగా వచ్చి రిషి చంప మీద కొడతాడు. విక్రమ్ కొట్టిన దెబ్బకి రిషి పక్కకి పడిపోతే విక్రమ్ కొట్టిన బుగ్గ ఎర్రగా మారిపోయి అగ్నిమంట పుడుతుంది రిషికి. వెంటనే రిషి ధైర్యం తెచ్చుకుని, ప్లీజ్ నువ్వు నా కంపెనీని నార్మల్గా చేస్తానంటేనే నేను నీకు జరిగింది చెబుతాను. ప్లీజ్ విక్రమాదిత్య, చెప్పాను కదా నేను చేసింది తప్పని. కానీ నువ్వు వైష్ణవి గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్, తను చాలా రిస్క్లో ఉంది అని రిషి చెప్పగానే విక్రమ్ సీరియస్గా రిస్క్ ఏంటి, తన ప్రాణానికి ప్రమాదం ఉందా అని గంభీరంగా అడుగుతాడు. తన ప్రాణానికి ప్రమాదం లేదు, కానీ తనిక్కడ ఉంది అని తెలిసిన వెంటనే ఒక్క క్షణం కూడా వైష్ణవి నీకు కనిపించదు అని చెప్పగానే విక్రమ్కి కోపం పెరిగిపోయి రిషి గొంతు పట్టుకుని, ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, వైష్ణవిని నా నుండి ఎవరు దూరం చేయాలని అనుకుంటున్నారు అని కోపంగా అడుగుతాడు. రిషి విక్రమ్ చేతిని పట్టుకుని, ప్లీజ్ నేను చెప్పేది విను, నన్ను వదులు అని కళ్ళంట నీళ్లు వస్తుంటే బ్రతిమలాడుతాడు. విక్రమ్ రిషిని తోసేసి వెళ్ళి చైర్లో కూర్చుని, ముందు వైష్ణవి గురించి చెప్పు, తర్వాత నీ కంపెనీ మళ్ళీ నార్మల్గా అయ్యేటట్టు నేను చేస్తాను అని చెప్పగానే రిషి వైష్ణవి గురించి చెప్పడం మొదలు పెడతాడు. హాయ్ ఫ్రెండ్స్, వైష్ణవి గతం గురించి అడుగుతున్నారు కదా, ఈ రోజు నుండి వైష్ణవి గతం బయటికి వస్తుంది. ఒక టూ త్రీ డేస్ విక్రమాదిత్య మనకి కనిపించడు. అందరూ రెడీగా ఉండండి. వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.